పొద్దు పొద్దున్నే మొక్కలు అయితే చూస్తున్నాడండి.
కొత్తిమీర వచ్చింది తెలుసురా?
అసలు మంచి చూడండి ఎట్లా ఉందో.
కొత్తిమీర వస్తుంది.
అదే అట్లా వచ్చింది లీఫ్.
లైట్.
అది అసలు కొత్తిమీరేనా?
ఇది కొత్తిమీర, ఇది గోంగూర అనుకుంటున్నాను, ఇంకా రాల.
వస్తుందిలే. పుదీనా మాత్రం భలే వచ్చిందండి, స్మెల్ బాగుంటుంది. కూరకి కూరగాయలు తీసుకురా, మనీ ఇచ్చినా కానీ నీకు అవి ఉంటాయి, అవి తీసుకురా.
ఇది ఎంత? ఒక అర కేజీదేనా, పావు కేజీ?
ఏంటయి?
నాకు బాక్స్లో.
ఏం తీసుకొస్తావు అవే?
చూసి తెస్తా మరి. అయ్యో.
నీ బాక్స్లో వాటికైతే ఎట్లా మళ్ళా? మమ్మీ పనికి వెళ్ళారా? మామయ్య పనికి వెళ్ళిపోతే ఇక నేను ఒక్కదాన్నే కదా. నీ బాక్స్లో కొంచెం ఉంచుకుంటా నాకు ఖుషికి. మామయ్య ఉన్నారంటే మధ్యాహ్నం కర్రీకి కావాలి.
ఆలు.
బంగాళదుంపని ఏమేసి వండమంటావు?
టమాటా ఉందిగా.
ఉట్టి దుంప టమాటానా? బాగా.
ఫ్రై అని చెయ్యి. ఫ్రై సరిపోదు.
ఫ్రై అసలు ఎక్కడికి రాదు. ఓ దుంపలు తీసుకొని ములక్కాయలు ఉంటే ములక్కాయలు తీసుకో, లేకుంటే వంకాయ దుంప తీసుకొని వచ్చేసాయి. సరేనా?
పెట్టమాకుంది.
సరేనా?
ఇట్లా అట్లా పెట్టి ఉంచకూడదు. చాలా మంది అట్లా పెడతారు, పెట్టకూడదు.
చా తీసుకొస్తావు. ఇంకా ఏమైనా తెస్తావు?
దుంప, మొలక.
ఉంటే అవి, లేకుంటే దుంప వంకాయ తీసుకురా. సరే మరి వెళ్ళరా.
టమాటాలు, దుంప.
టమాటాలు ఎందుకు తెచ్చావు?
ఆహా, అదే అదే సారీ, వంకాయ.
దుంప,
వంకాయను.
వంకాయ దుంప తెచ్చావా? బాక్స్ కొనేసేనా ఇంకా? ఎంత?
30, 20.
50 అయ్యా?
ఎక్కడికి వచ్చావు?
అక్కడికి.
టిఫిన్ హోటల్కి వచ్చాము.
టిఫిన్ ఆటోకి వచ్చాము.
ఇడ్లీ చూపి. అదిగో.
అదిగో.
ఏంది? ఆహా, నీళ్ళు పోతున్నా. ఫ్రిడ్జ్లో అయితే తాగమాకండి.
ఏయ్, మూతలు పెట్టలే.
ఖుషి, ఖుషి, బ్రష్ చేద్దురా.
బ్రష్ అయిపో.
ఏంది బ్రష్ ఏది? పా, పేస్ట్ చేస్తా పా నీకు. చిన్నది. ఎందుకు ఇట్లా నవ్వులుతున్నా బ్రష్ని? ఆగు. బ్రష్. చాలు చాలు, ఎక్కువ అవుతుంది.
వేయాలి.
కొంచెం చాలు. ఎవరు? పనికాడైతే ఉన్నాను. అదే బిల్డింగ్ అండి, కనపడుతుంది కదా, 6 స్టేర్లు. ఇదైతే చేస్తున్నాము. ఇక్కడ ఏదో ఇంకో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. లొకేషన్ వచ్చేసి విజ్ఞాన్ యూనివర్సిటీ ఆపోజిట్ అండి. ఐదో స్టేర్లకి అయితే వచ్చేసామండి. కింద నుంచి బకెట్ తీసుకొరికి అయిపోయింది అలుపు. ఇదే విజ్ఞాన్ కాలేజ్ అండి, విజ్ఞాన్ యూనివర్సిటీ. ఇదంతా అదే. ఇవన్నీ హాస్టల్సే, బాయ్స్ హాస్టల్స్.
ओए, पांचवा माँ। कितना केजी रहता है?
ఏంటి బ్రో, మీ వాడేడు? కరెంట్ అన్నావుగా, రా. ఇవన్నీ కింద అయితే పెట్టామండి. ఇవన్నీ పెట్టేసాను. మన వాళ్ళు ఏమో పై ఎత్తులు పెట్టినట్టు వచ్చేస్తున్నారు.
ఏ బోటట తాడు లేదు, మనోడు ఫోన్ మాట్లాడుతున్నాడు.
తాడేయలేదు కాదు.
ఏది నాకు
తాడు నేను కిందకు వచ్చేసా. అయ్యో బాగుంది.
ఎక్కడ వేసారు తాడు? ఇక్కడ ఉన్నట్టుంది. ఉందిలే. ఈ నీళ్ళు తగ్గిద్దాను కానీ ముందు అది కలిపితే. పన్నెండు అయితే ఇప్పుడైతే ఇంటికి వచ్చానండి. వచ్చేసరికి మానస అయితే అట్లు అయితే వేస్తుంది. ఏంది ఉల్లిపాయ రుబ్బుతున్నావా? ఎన్నాళ్ళకి ఉల్లిపాయ రుబ్బితేనే బాగుంటుంది కదా,
అట్టు బాగా వచ్చింది.
మందేనా ప్యాను? ప్యాన్ ఒకటి తీసుకోవాలి. నాకు కూడా 2-3 అట్లు.
తింటావా?
ఏముంది దాంట్లోకి?
ఎర్ర పచ్చడి తినేసేయాలిగా.
కారం లేదా? కారం దోశ అది పచ్చడి అంటారు కదా అట్లాను దీని మీద. బాగుండిద్ది దీని మీద.
ఏ పచ్చడి అంటారు? ఏ, ఆ.